Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ సొరకాయ గారెలండి. సొరకాయ మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కదా, చాలా ఒంటికి చాలా చలవ చేసిద్ది కదండి సొరకాయ. అసలు ఈ సొరకాయ గారెలు మీరు ఇలా ట్రై చేశారంటే ఒక్కటి కాదండి, వరుస పెట్టి తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయండి. అసలు ఆయిల్ అనేది పీల్చదు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే ఒక బౌల్లో ఒక 3 స్పూన్స్ దాకా పచ్చిశనగపప్పు వేసేసుకొని దీన్ని ఒక హవర్ పాటు నాననివ్వండి వాటర్ వేసేసుకొని. ఈ ఒక గంట తర్వాత చూడండి పప్పు నానిపోయింది కదా. ఇప్పుడు ఒక సొరకాయని ఇలా తీసుకోవాలండి. ఒక సొరకాయ మొత్తం అవసరం లేదు, ఇందులో ఒక హాఫ్ వరకు తీసుకోండి కట్ చేసుకొని, మిగతా హాఫ్ పక్కన పెట్టేసుకోండి. ఈ హాఫ్ సొరకాయకి పీల్ మొత్తం తీసేసుకొని, ఇలా పీల్ మొత్తం తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా కొంచెం పీసెస్లా కట్ చేసుకోవాలండి. ఇలా పీసెస్లా కట్ చేసేసుకున్నాక వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీ వేసుకోకపోయినా కానీ సొరకాయని గ్రేట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇలా 1 కప్ వచ్చిందనమాట. సో తర్వాత మిక్సీ జార్లో ఒక 8 దాకా పచ్చిమిర్చి, ఒక ఇంచు దాకా అల్లం ముక్క, ఒక 1.5 స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. తర్వాత 1 కప్పు దాకా సొరకాయకి ఒక 1 కప్పు దాకా బియ్యపిండి తీసుకోవాలండి. తర్వాత ఒక ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, మనం పేస్ట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి అది వేసుకొని, కొద్దిగా పచ్చెనపప్పు కూడా వేసేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇంకా వాటర్ వేయాల్సిన పని లేదు, వాటర్ లేకుండానే పిండి కలిసిపోయిద్ది అనమాట. ఎందుకంటే సొరకాయలో నుంచి వాటర్ వచ్చింది కదా, ఆ వాటరే సరిపోతాయి. సో పిండిని ఈ విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట, మన చేతికి అంటకుండా కలుపుకోవాలండి. తర్వాత ఇప్పుడు మనం దీన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా బాల్స్లా చుట్టుకోండి. ఇలా బాల్స్లా చేసుకోవాలండి. 1 by 1 అన్నిటిని ఇలా సేమ్ సైజులో చేసుకోవాలన్నమాట. సైజు ఒకటి ఒకలా రాకూడదు. తర్వాత మూత పెట్టేసుకొని కవర్ చేసేసుకోండి ఎండిపోకుండా. తర్వాత బటర్ పేపర్ చేసేసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ ఇలాగా గారెల్లా చేసుకోవాలండి. 1 by 1 ఇలా గారెల్లా చేసేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిపోయాక ఒకదాని తర్వాత ఒకటి గారెలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. అస్సలు హై ఫ్లేమ్లో చేయకూడదండి. ఇలా మొత్తం వేసేసుకొని మధ్య మధ్యలో ఇలా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ గారెల్ని వెనక్కి ఇలా ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక ఇంక వీటిని తీసేసి బౌల్లో పెట్టేసుకోండి. అస్సలు ఆయిల్ అనేది పీల్చవండి, అంత టేస్టీగా ఉంటాయి. సొరకాయ గారెలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.